తీపాయ గారు టెంట్ కొనించడం జరుగుతున్నది ఇందుకు మేము చాలాతో సన్మానించడం జరిగింది మేము ఎప్పుడు ఎల్లకాలము ఆయనకు సహాయపడతామని కోరుతున్నాము ఇంకా ముందు చూసుగా చేసిండు మత్తు వేసి భాషలు కొనిచ్చిండు అది కొనిచ్చిండు మత్తు వేసిండు ఇంకా చేస్తా అంటున్నాడు నాగో ఎమ్మెల్యే కావాలని కోరుకుంటున్నాం మేము చూప ఈరోజు చాలా శుభయ్య నిర్మల్ జిల్లా గిలావర్పూర్ ముందల్ కండెల గ్రామంకి ఈరోజు నేను రావడం జరిగింది ఈరోజు గౌరవనీయులు శ్రీ గంగాపుత్ర సంఘం గారి సభ్యులు అధ్యక్షులు లక్ష్మణ గారు భోజన గారు అండ్ సాయన్న గారు ఈ గ్రామ ప్రజల కండెల గ్రామ ప్రజల ఈ కండెల గంగాపుత్ర సభ్యులు అందరికీ పేరు పేరున యువకులకు పెద్దలకు పేరు పైన ధన్యవాదాలు నాకు సమ్మానం ఇచ్చడం జరిగి నేను ఈరోజు బాగా చాలా సంతోషం ఈ కాలంలో ఈ కాలంలో ఈ కాలం ఎట్లా ఉండి నేను ఒక మైనార్టీ కాబట్టి ఇలా ప్రేమ నా మీద అంటే ఒక ఈ సభతో మెసేజ్ పోతుంది నేను ఈ సభ ద్వారా యువకులకు అందరికీ చెప్తున్న మీరు ఒక మంచి క్యారెక్టర్ పెట్టుకుంటే మీకు ఎక్కడైనా భూప దొరుకుతుంది మీకు ఎక్కడైనా నీరు దొరుకుతుంది ఎక్కడైనా సమాజంలో ఒక మీకు పేరు వస్తుంది మీరు కూడా యువకులకు నేను ఈ మీడియా ద్వారా అన్ని సమాజ యువకులకు నేను ఒక మెసేజ్ ఇస్తున్నా ఈ మీడియా ద్వారా మీ మంచి పేరు మీ పేరెంట్స్ పేరు తెచ్చుకోవాలంటే మీరు కలిసి కలిసిమెలిసి ఉండాలా అందరికీ సేవ చేయాలా అందరి సమాజంలో సేవ చేసుకొని ఇట్లా చూడొద్దు ఆయన ఏమున్నదో ఆయన ఏ సమాజంలో ఉన్నదో అందరు మనం కలిసి కలిసి ఈ భారతదేశంకి పైన తీసుకు తీసుకొని రావాలని మనం కష్టపడతాం మరి నేను కూడా ఈ మీడియా ద్వారా చెప్తున్నా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మా మత్స్యకారాలు మా మిత్రులు మా అన్నలారు మా పెద్దలు గంగాపుత్ర సంఘం సభ్యులకు ఏదైనా కష్టాలు నష్టాలు జరిగితే ఎమ్మెల్యే ఈ మీడియా ద్వారా చెప్తున్నా వాళ్ళకి ముందుకుంటా నేను వాళ్ళకి ఏ సమస్య అంటే తరువాత దృష్టి తీసుకుని వెళ్తా మరి నాకు ఈరోజు సమ్మానమిచ్చానికి నేను అందరికీ పేరు పైన ధన్యవాదాలు చెప్తూ నేను తెలుసు